పెద్దోడివి అని చెప్పి గౌరవిస్తా ఉంటే ఏం వర్క్ మీద ఉంది? ఇంతమంది గొంతులు ఎండుతుంటే ఈ ఆటలా మీకు? తమాచి బావా మేము పాపం చుట్టుకుంటుంది మీకు. ఏం మనుషులా మీరు? మీకు అప్పచెప్పిన బాధ్యత కూడా చేయకపోతే మేము 100 పనులు పెట్టుకొని మేము తిరుగుతున్నాం. ఫోన్ రాగానే
రేత్రి 1 గంటకు వేస్తే కానీ రావట్లా నీళ్లు.
ఎవడు డబ్బులు పెట్టి తెచ్చుకోవాలి. ఇక్కడెక్కడో ప్రైవేట్ కంపెనీ ఊరుకుంటా ఉంటే నువ్వు
అందులో ఎండల కాలం.
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు కృష్ణ, ఎందుకంటే మాట్లాడతా చెప్పారు విషయం మాట్లాడుతున్నారుగా.
అవి ముందుకు వెళ్ళట్లేదు. సరంటే ఆ డ్రైన్ మీదకి వచ్చి కట్టేశారు. అది సరే, అది కనెక్షన్ చేద్దామన్నా కూడా ఆ ఇల్లు తీయాలా, మీదే ప్రాబ్లం. ఇప్పుడు వాళ్ళందరినీ 12 ఇళ్ళు తీస్తే ఈ మద్దిరాల కాలనీ, గణేష్ నగర్ అన్నిటికీ ఇబ్బంది లేకుండా అయిపోతుంది. ఆ 10 మంది తీయడానికేమో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఆ రైల్వే వాళ్ళేమో ముందుకెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు మేము రోడ్లు వేపిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, వాళ్ళ స్థలం మనం ఎక్కడి నుంచి తీసుకుంటాం? పెద్దోడివి అని చెప్పి గౌరవిస్తా ఉంటే ఏం వర్క్ మీద ఉంది? ఇంతమంది గొంతులు ఎండుతుంటే ఈ ఆటలా మీకు? తమాచి బావా మేము పాపం చుట్టుకుంటుంది మీకు. ఏం మనుషులా మీరు? మీకు అప్పచెప్పిన బాధ్యత కూడా చేయకపోతే మేము 100 పనులు పెట్టుకొని మేము తిరుగుతున్నాం. ఫోన్ రాగానే
రేత్రి 1 గంటకు వేస్తే కానీ రావట్లా నీళ్లు.
ఎవడు డబ్బులు పెట్టి తెచ్చుకోవాలి. ఇక్కడెక్కడో ప్రైవేట్ కంపెనీ ఊరుకుంటా ఉంటే నువ్వు
అందులో ఎండల కాలం.
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు కృష్ణ, ఎందుకంటే మాట్లాడతా చెప్పారు విషయం మాట్లాడుతున్నారుగా.
అవి ముందుకు వెళ్ళట్లేదు. సరంటే ఆ డ్రైన్ మీదకి వచ్చి కట్టేశారు. అది సరే, అది కనెక్షన్ చేద్దామన్నా కూడా ఆ ఇల్లు తీయాలా, మీదే ప్రాబ్లం. ఇప్పుడు వాళ్ళందరినీ 12 ఇళ్ళు తీస్తే ఈ మద్దిరాల కాలనీ, గణేష్ నగర్ అన్నిటికీ ఇబ్బంది లేకుండా అయిపోతుంది. ఆ 10 మంది తీయడానికేమో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఆ రైల్వే వాళ్ళేమో ముందుకెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు మేము రోడ్లు వేపిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, వాళ్ళ స్థలం మనం ఎక్కడి నుంచి తీసుకుంటాం?